ఏపీలో భూ ప్రకంపనల భయంతో ఇళ్ల నుంచి జనాలు పరుగులు తీశారు. ప్రకాశం జిల్లాలో స్వల్ప భూ ప్రకంపనలు వచ్చాయి. ముండ్లమూరుతో పాటుగా తాళ్లూరు మండలాల్లో పలు చోట్ల శనివారం ఉదయం భూమి కంపించింది. దీంతో జనాలు భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. పలు గ్రామాల్లో స్వల్పంగా భూమి కంపించినట్లు స్థానికులు చెబుతున్నారు. గతంలో కూడా ఇదే మండలాల్లో భూ ప్రకంపనలు వచ్చాయి. ఇప్పుడు తాజాగా మరోసారి ఇక్కడే స్వల్పంగా భూ ప్రకంపనలు వచ్చాయి. ప్రకాశం జిల్లాలో మరోసారి భూ ప్రకంపనలు సంభవించాయి. ముండ్లమూరుతో పాటుగా తాళ్లూరు మండలాల్లో స్వల్పంగా భూ ప్రకంపనలు వచ్చాయి. ముండ్లమూరు, పోలవరం, పసుపుగల్లు, శంకరాపురం, మారెల్ల, తూర్పు కంబంపాటు, వేంపాడులో భూమి కంపించిందని స్థానికులు చెబుతున్నారు. తాళ్లూరు మండలంలోని గంగవరం, రామభద్రాపురం, తాళ్లూరుతో పాటుగా ఇతర గ్రామాల్లో 2 సెకండ్ల పాటు స్వల్ప భూ ప్రకంపనలు సంభవించాయి. ముండ్లమూరులో ప్రభుత్వ పాఠశాల నుంచి విద్యార్థులు భయంతో బయటకు పరుగులు తీశారు. అలాగే ప్రభుత్వ కార్యాలయాల నుంచి ఉద్యోగులు బయటకు వచ్చారు. ఈ భూ ప్రకంపనలకు సంబంధించిన పూర్తి వివరాలు తేలాల్సి ఉంది. ప్రకాశం జిల్లాలో ఇటీవల కాలంలో 1-2 సందర్భాల్లో భూ ప్రకంపనలు సంభవించాయి. గతంలో కూడా ముండ్లమూరు, తాళ్లూరు మండలంలోని గ్రామాల్లోనే వచ్చాయి. అంతేకాదు, ఇటీవలి తెలుగు రాష్ట్రాల్లో భూమి కంపించిన సంగతి తెలిసిందే. తెలంగాణ జిల్లాలో హైదరాబాద్లో భూ ప్రకంపనలు వచ్చాయి. తెలంగాణలోని ములుగు జిల్లా కేంద్రంగా భూ ప్రకంపనలు సంభవించాయన్నారు. అదే సమయంలో ఏపీలోని ఉమ్మడి పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, విశాఖపట్నం సహా పలు జిల్లాల్లో భూమి కంపించింది. అప్పుడు జనాలు భయంతో పరుగులు తీశారు.